Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మార్చి నెలలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ముందుగా వచ్చేటప్పటికి మేషరాశి వారికి మార్చి నెల అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక మార్చి నెలలో జరగబోతున్నటువంటి గ్రహస్థితిలో మార్పులు కొంతమంది జీవితాలను తలకిందులు చేసేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అలాగే మేషరాశి వారికి కూడా మార్చి నెల ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఏలినాటి శని ప్రభావం అనేది జరగబోతున్నది, స్టార్ట్ అవబోతున్నది. మార్చి 29వ తారీఖున శనిగ్రహ సంచారం అనేది జరుగుతున్నది. మీనంలోకి రాబోతున్నటువంటి శని అంటే లాభస్థానంలో ఉన్నటువంటి శని వ్యయ స్థానంలోకి రాబోతున్నాడు. రాబోతున్నటువంటి 29వ తారీఖు మార్చి నుండి 7 సంవత్సరాలు అంటే 7 సంవత్సరాల 2.5 సంవత్సరాల 6 నెలలు, 2 సంవత్సరాల 6 నెలల 12 రోజులు ఒక పాదం శని యొక్క సంచారం. అలాగా మూడు భాగాలుగా మనం అనుకుంటే మొదటి భాగంలోకి శని సంచారం అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా జరగబోతున్నటువంటి మార్పు చేర్పులు కూడా ఇక మార్చి నెలలో జరగబోతున్నాయి. అందుకని మార్చి నెలలో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ముందుగా మేషరాశి వారికి వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి మార్చి నెలలో. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా అనుకూలమైనటువంటి గ్రహస్థితి పూర్తి యోగాన్ని ఇచ్చే విధంగా ఉంది. మార్పు చేర్పులు ఏవైతే చేయాలనుకుంటున్నారో ఉద్యోగపరంగా ఆ యొక్క మార్పు చేర్పులు సానుకూలపడే విధంగా ఉంటుంది. ప్రమోషన్స్ గురించి, ఇంక్రిమెంట్స్ గురించి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఒక మేజర్ చేంజ్ తీసుకోవాలి ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ప్రొఫెషనల్ పరంగా అనుకునేటువంటి వారికి ఈ యొక్క మార్పు అనేది కూడా కనిపించడానికి ఎక్కువగా ఛాన్సెస్ అనేవి గోచరిస్తూ ఉన్నాయి. టోటల్గా ప్రొఫెషనల్ చేంజెస్ తీసుకొని కొత్త ఉద్యోగంలోకి కొత్త జీవితాన్ని ఆరంభించాలని చెప్పి భావిస్తూ ఉంటారు. ఎందుకంటే శని 29వ తారీఖున మారబోతున్నాడు. శని అని పీరియడ్ అనేది ఏదైతే ఉందో, ఏలినాటి శని ప్రభావం ఉండేటువంటి పీరియడ్ అనేది ఒక టెస్టింగ్ పీరియడ్ లాగా ఉండేటువంటి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట చాలామంది జీవితాల్లో. ఆ యొక్క టెస్టింగ్ పీరియడ్కి ఒక శుభారంభంగా కూడా చాలామంది జీవితాల్లో అవటానికి ఎక్కువగా ఆస్కారం అనేది గోచరిస్తూ ఉన్నది. శనిగ్రహ సంచారం అనేది స్టార్ట్ అనేది 29వ తారీఖు ముందు ఫేజ్ ఏదైతే ఉందో 29వ తారీఖు వరకు పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు, నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూలంగా వచ్చే విధంగా కూడా గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు, కొత్తగా ఒక వాహనం కానీ సెకండ్ హ్యాండ్ వాహనం కానీ కొనుక్కోవాలని చెప్పి ఒక ఆలోచన కలగటం, ఆ యొక్క పరిణామాలు ఏవైతే ఉన్నాయో వాటికి తగినటువంటి స్టెప్స్ తీసుకోవటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. అదేవిధంగా ఏవైతే పోలీస్ స్టేషన్లో, కోర్టు పంచాయతీల సంబంధితమైన విషయాల్లో, మధ్యవర్తి పంచాయతీల విషయాల్లో, 10 మందిని కూర్చోబెట్టి డిస్కస్ చేసి ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి అనుకుంటారు. విడిపోని సమస్యలు ఏవైతే ఉంటాయో వాడికి ఒక ముగింపు పలకాలనుకుంటారు. ఆ కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లో కూడా ఒక సానుకూలమైనటువంటి నిర్ణయాలు రావడానికి మార్చిలన అనేది ఒక దోహదం పడటానికి ఎక్కువగా ఆస్కారం అనేది గోచరిస్తున్నది. మానసికమైనటువంటి ప్రశాంతతను ఇవ్వగలుగుతుంది 29వ తారీఖు వరకు ఈ రాశి వారికి. అనుకూలమైనటువంటి గ్రహస్థితి పూర్తి యోగాన్ని ఇవ్వబోతున్నది. భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు, పొలిటికల్గా ఒక సపోర్టు దొరకడం, వారి యొక్క సపోర్టుతో మీరు అనుకున్నటువంటి కార్యాలు ఎలాగైనా సరే సిద్ధించగలుగుతాయి అని చెప్పే ఒక నమ్మకం అనేది మీకు పొందగలుగుతారు. ముందుకు జరగట్లేదు వ్యవహారాలు ఎంత ప్రయత్నించినప్పటికీ అనుకుని మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో ఒక సానుకూలమైనటువంటి ఫలితంగానే గోచరిస్తుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో క్రూడ్ ఆయిల్లో కానీ పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారికి భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, ఎస్పెషల్లీ రియల్ ఎస్టేట్ వ్యవహారాల్లో కానీ కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ అమ్మేటువంటి వారు కానీ వీరికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. మీడియేషన్ చేసేటువంటి బిజినెస్ చేస్తున్నటువంటి వారికి, మధ్యవర్తి పంచాయతీల్లో పాల్గొనేటువంటి వారికి వీరికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. రొటేషన్ అనేది బాగుంటుంది. ఇంట్లో ఒకరికి ఉద్యోగం రావటం అనేది పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. చాలా రోజుల తర్వాత ఒక మంచి స్థితిలో మానసికమైనటువంటి స్ట్రెస్ లేకుండా గడుస్తుంది అనే ఒక నమ్మకం కలుగుతుంది ఈ యొక్క రాబోతున్నటువంటి మార్చి నెల. ఇవంతా ఒక positive side of the film లాగా గోచరిస్తూ ఉంటుంది. అంటే నడుస్తున్నటువంటి గతంలో నడిచినటువంటి పరిస్థితి కన్నా ఇప్పుడున్నటువంటి పరిస్థితి చాలా అనుకూలంగా ఉంది అనే ఒక మానసికమైనటువంటి ప్రశాంతత పొందగలుగుతారు. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి పిల్లల యొక్క ఎదుగుదల, పిల్లలు ఎలాగైనా సరే సెటిల్ అవుతారు అనే ఒక నమ్మకం, చేయాలనుకున్నటువంటి బిజినెస్లో కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నటువంటి వ్యవహారాల్లో ఆ యొక్క దేవుడే ధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడపగలుగుతాడు. ధైర్యంతో చేసేటువంటి పనులకి భగవంతుడు ఎప్పుడు తోడుగా ఉంటాడు అనే ఒక నమ్మకాన్ని కలిగించగలుగుతాడు జీవితంలో. అది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. కుటుంబంలో ఒకరికి వివాహం జరగటం, వివాహ ప్రయత్నాలు స్టార్ట్ అవ్వటం ఒక శుభసూచకంగా మీరు భావిస్తారు. వివాహ వేడుకల్లో పాల్గొనటం మానసికమైనటువంటి ప్రశాంతతను ఇవ్వగలుగుతుంది. ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి స్థితిలోకి మారుతున్నటువంటి గ్రహస్థితి పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. జరగబోతున్నటువంటి షష్టగ్రహ కూటమిలో ఏదైతే జరగబోతున్నదో ఆ యొక్క షష్టగ్రహ కూటమిలోకి ఒక్కొక్క గ్రహాలు చేరుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం గమనించినట్లయితే గ్రహస్థితిలోకి ఈ యొక్క నెలలో ఏదైతే కుంభంలో శనితో చేరినటువంటి రవి 14వ తారీఖున రవి యొక్క సంచారం మార్పు అనేది ఉంది. అంటే రాహుతో కలవబోతున్నాడు. అలా రాహుతో కలవటం ఒక్కొక్క గ్రహం మారుతుంది. అంటే second phase of the month అంటే 14వ తారీఖు నుంచి స్థితిలో కొంచెం మార్పులు అనేది స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఫస్ట్ ఫేజ్ 14వ తారీఖు వరకు ఒకలాగుండి 14వ తారీఖు తర్వాత ఖర్చు విషయంలో జాగ్రత్తలు అనేవి చాలా జాగ్రత్తగా తీసుకోవాలి అని నిర్ణయించుకుంటారు. వృధా ఖర్చులకి దూరంగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అత్యధికమైనటువంటి పేరు సంపాదించాలి లేకుంటే గొప్పలకు పోయి డబ్బు ఖర్చు పెట్టడం వల్ల అది మీకే కష్టాన్ని తెచ్చే పరిస్థితిగా గోచరిస్తుంది. మీరు ఎవరికో సహాయం చేయాలి అని చెప్పేసి, ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలి అని చెప్పి మీ యొక్క మంచి మనస్తత్వానికి మీరు మీ యొక్క డబ్బును కానీ లేకుంటే మీ పరపతిని కానీ వాడి అనర్హులకి సహాయం చేయటం వల్ల ఆ అనర్హులు మీ మీద అభాండాలు మోపేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని ఒక కంట కనిపెట్టాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఏదైనా సరే రాజకీయంగా అనుకూలంగా ఉండేటువంటి నెలగా గోచరిస్తున్నది. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నటువంటి నామినేటెడ్ పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఒక కదలిక రావటం ఒక మంచి పరిణామంగా భావిస్తారు. ఆరోగ్యపరంగా సంతానాభివృద్ధి విషయంలోనూ సంతాన సంబంధితమైన విషయాల్లోనూ ఈ నెల సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. మరి అదేవిధంగా వృత్తిపరంగా వ్యాపారపరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు, ఒక రిలేషన్షిప్ మెయింటైన్ చేయగలుగుతారు. ఇది ఒక మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. ఈ రాశి వారికి ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు, స్నేహితులతో సత్సంబంధాలు అనేది మెరుగుపరుచుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాటిలో సాధికారత కూడా సాధించగలుగుతారు. కుటుంబ వృద్ధి విషయంలోనూ మీరు చేసేటువంటి ప్రయత్నాలు పూర్తిగా సానుకూలపడే విధంగా గోచరిస్తూ ఉన్నది. ఈ రాశివారు ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ ఎప్పుడో దూరమైనటువంటి వారు దగ్గర అవ్వటం అనేది ఒక సానుకూలమైనటువంటి ఫలితంగా భావించగలుగుతారు. ఇది ఒక మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతుంది. ఈ రాశివారు ముఖ్యంగా ఈ యొక్క నెలలో రాబోతున్నటువంటి షష్టగ్రహ కూటమిలో మనకు జరగబోతున్నటువంటి యొక్క మార్పులు ఏవైతే ఉన్నాయో మార్చి 29వ తారీఖు నుంచి ఈ యొక్క షష్టగ్రహ కూటమి అనేది స్టార్ట్ అవుతుంది. ఆ యొక్క షష్టగ్రహ కూటమి ఈ మేషరాశి వారికి అంత అనుకూలమైనటువంటి స్థితిలో అయితే లేదు, మరీ అంత డిజాస్టర్గా కూడా ఉండదు. దాని గురించి పూర్తిగా ఒక వీడియో చేయడం జరుగుతుంది. మీరు ఆ వీడియోలో మరిన్ని విషయాలు కూడా తెలుసుకోవచ్చు. ఈ యొక్క రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ముఖ్యంగా వచ్చినప్పటికీ రాశివారు సూర్యారాధన విషయంలో 14వ తారీఖున మారుతున్నటువంటి రవి వ్యయ స్థానంలోకి రాబోతున్నాడు.
ఇది అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. 29వ తారీఖు నుండి ఏలినాటి శని ప్రభావం మొదటి పాదంలోకి శని సంచారం, అంటే 12 1 2 కాబట్టి 12 ఇంట్లోకి శని సంచారం అనేది ఏలినాటి ప్రభావం స్టార్ట్ అవబోతున్నది. దానికి తగినట్టుగా ఈ రాశి వారి కొన్ని నియమాలు అనేది పాటించాలి. శనిగ్రహ సంచారం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అధికమైనటువంటి ఖర్చు అనేది ఉంటుంది. మీరు ముందుగా ఖర్చు పెట్టి దాచిపెట్టి రూపాయి రూపాయి కూడబెట్టినటువంటి డబ్బు విషయంలో ఆ విషయాన్ని ఖర్చు పెట్టుకోవాల్సిన ఖర్చు ఏదో విధంగా ఖర్చు అవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా కొన్ని చిక్కులు ఏర్పడడం, ముఖ్యంగా మానసిక చింత విషయంలోనూ ఈ యొక్క విషయాలు జరగడానికి ఎక్కువగా ఆస్కారం అనేది 29వ తారీఖు నుంచి శని సంచార విషయంలో జాగ్రత్త అనేది అవసరం. దానికి తగిన విధంగానే 29వ తారీఖు వల్ల ముందే మనం బ్లాక్ సాఫైర్ కాకినీలాన్ని ధరించవచ్చు. మధ్య వేలు ఏదైతే ఉంటుందో దానికి 5 క్యారెట్స్ సిల్వర్లో చేయించి పెట్టుకోండి. అది లేదు వద్దు అనుకునేటువంటి వారు శనిగ్రహ మంత్రజపం చేసుకోవటం, శనివారం పూట నాన్ వెజ్ డ్రింక్స్ వీటికి దూరంగా ఉండటం, ప్రయాణం చేసేటప్పుడు ముఖ్యంగా కాళ్ళకి కీళ్ళకి మోకాళ్ళకి నొప్పులు రావటం కానీ, లేకుండా ఉంటే ప్రయాణం చేసేటప్పుడు ఈ యొక్క బోన్స్ రిలేటెడ్ ఇష్యూస్ జరగటం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అంటే దెబ్బలు తగలటం కానీ జరుగుతూ ఉంటాయి. వీటన్నిటికీ ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవచ్చు. సింపుల్ రెమెడీ అన్నమాట. శనివారం పూట దేవాలయ దర్శనం చేసుకోవచ్చు. ఈ యొక్క పరిహారాలు పాటించండి. అదేవిధంగా కంపల్సరీగా సూర్యారాధన చేయండి, సూర్య నమస్కారం చేయండి. స్నానం చేసిన తర్వాత ఇంట్లో ఎప్పుడైతే బయటకు వస్తారో తూర్పు దిక్కున మనకు న్యాచురల్గానే దేవుడు మనకి ప్రతినిత్యం దేవుడు కనపడుతూనే ఉంటాడు. సూర్యుడికి నమస్కారం చేసుకోండి. వీలైతే అర్ఘ్యాన్ని ఇవ్వండి. నీటిని మీ దోశలతో నీళ్లుని పట్టి స్వామివారికి సమర్పించండి. శ్రీ గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. మా యొక్క వంగరవారి గంటల పంచాంగం అనేది మార్కెట్లోకి అవైలబిలిటీగా రావడం జరిగింది. ఇక పంచాంగాన్ని మనం చూసినట్లయితే తిదివార నక్షత్ర కరణ యోగాలని మనం పంచాంగ గణన చేయడం జరుగుతుంది. పంచాంగ సిద్ధాంతంలో వచ్చేటప్పటికి మనకు ముఖ్యంగా పంచాంగ పరిజ్ఞానం అనేది హిందూ ధర్మంలో చాలా ముఖ్యం. ముఖ్యంగా ముహూర్తాలు కానీ, లేకుండా ఉంటే రాశి ఫలాలు కానీ, గ్రహగతులు కానీ గణించి వాటితో పాటు వాటి యొక్క స్థితిగతులు, జరగబోయేది ఎటువంటి పరిస్థితులు రాబోతున్నాయి, రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరంలో దీనిలో క్లియర్గా రాయడం జరిగింది. దీని యొక్క వెల 99 రూపాయలే. ఇది మన ఇంట్లో ఉంటే ఎప్పుడైనా సరే పంచాంగం మన ఇంట్లో ఏదైనా సరే ఒక శుభకార్యానికి, లేకుండా ఉంటే ఏదైనా సరే ఒక విషయంలో మనకు డౌట్స్ కానీ, అంటే సందేహం కానీ వచ్చినా సరే, ధర్మ సందేహాలు కానీ వాటి క్లియర్గా నివృత్తి చేసుకోవడానికి చాలా ఉపయుక్తంగా కూడా ఉంటుంది. మీరు కావాల్సినటువంటి వారు ఈ యొక్క నెంబర్ని సంప్రదించండి. మీ పంచాంగాన్ని 10 మందికి పంచిపెట్టడం కూడా పూర్వజన్మ సుకృతంలాగా ఉన్నటువంటి పాపాలకి దోషాలకి నివృత్తి జరుగుతుంది. స్వస్తి.